కొబ్బరి నూనెతో అందం రెట్టింపు. నేరుగా కొబ్బరి నూనె రెగ్యులర్గా చర్మానికి వాడడం వల్ల ముఖంపై ఉన్న ముడతలు తొలగిపోయి నిత్య యవనంగా ఉండేందుకు కొబ్బరి నూనె సహాయపడుతుంది. మాయిశ్చరైజర్. కొబ్బరి నూనె మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుంది. కొబ్బరి నూనె రాసుకుంటే చర్మం పొడిబారడం వంటి ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. కొబ్బరి నూనె ఆవకాడో. కొబ్బరి నూనెలో కొద్దిగా ఆవకాడో గుజ్జు, జాపత్రి పొడి వేసి మిక్సీ చేయాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసుకుని కొంచెం సమయం తర్వాత వాష్ చేసుకుంటే చర్మం అందంగా మారుతుంది. ఓట్ మీల్ కొబ్బరి నూనె. ఓట్ మీల్ కొబ్బరి నూనె. ఓట్ మీలలో కొంచెం గోరువెచ్చని నీళ్లు వేసి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొబ్బరి నూనె మిక్స్ చేసి ముఖానికి రాసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత వాష్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. తేనె, గ్రీన్ టీ, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో కొద్దిగా గ్రీన్ టీ, తేనె కలిపి పేస్ట్ తయారు చేయాలి. దీన్ని ముఖానికి రాసుకోవాలి.